మాదాపూర్లోని ఒక సాఫ్ట్వేర్ బిల్డింగ్లో మంటలు అయితే భారీ ఎత్తున చెలరేగాయని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే మాదాపూర్లోని ఇనార్బిట్ మాల్కి ఎదురుగా ఉన్న సత్వ అనే ఒక బిల్డింగ్లో, ఒక సాఫ్ట్వేర్ బిల్డింగ్లో, ఒక ప్రముఖ సాఫ్ట్వేర్ కంపెనీలో 6 అంతస్తుల బిల్డింగ్లో అయితే మంటలు అయితే చాలా పెద్ద ఎత్తున చెలరేగడం జరిగింది. అయితే నిన్న రాత్రి చాలా మంది కూడా నైట్ షిఫ్ట్లో వర్క్ చేయడం జరిగింది. మరి అందులో ఎంతమంది కూడా ఇంకా బిల్డింగ్లో ఉన్నారు లేదని అంటే బయటకు అందరూ తప్పించుకొని వచ్చారు అనేది ఇంకా పూర్తి వివరాలు అయితే రాలేదు. అయితే ఇప్పటికే కూడా దాదాపుగా 4 ఫైర్ ఇంజిన్ల వరకు కూడా ఆ మంటల్ని అదుపు చేయడానికి చాలా పెద్ద ఎత్తున కష్టపడడం జరుగుతుంది. 4 ఫైర్ ఇంజిన్ల వరకు కూడా ఆ బిల్డింగ్ చుట్టుముట్టి కూడా 4 వైపుల నుంచి కూడా వాటర్తో ఆ మంటల్ని చల్లార్చడానికి అయితే కొన్ని ప్రయత్నాలు అయితే చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే అసలు ఈ ప్రమాదం ఎందుకు జరిగింది అనేది అయితే ఇంకా పూర్తి వివరాలు అనేది అయితే బయటకు రాలేదు. అయితే ఈరోజు తెల్లవారుజాము నుంచి కూడా ఈ సాఫ్ట్వేర్ కంపెనీ అనేది ఇలా భారీ ఎత్తున మంటలు చెలరేగడంతో మాదాపూర్ పరిసర ప్రాంతాలు అంటే మాదాపూర్ చుట్టుపక్కల ఏదైతే అయితే ఒకవైపు జూబ్లీ హిల్స్ కానీ, ఒకవైపు బంజారా హిల్స్ కానీ, ఒకవైపు మెయిన్గా చూసుకుంటే హైటెక్ సిటీ కానీ, ఇలా ఈ మాదాపూర్ చుట్టుపక్కల ఏవైతే ఉన్న ఏరియాలు ఉన్నాయో కీలకంగా చూసుకుంటే ఆ ఏరియాలంతా కూడా పూర్తిగా కూడా పొగతో కప్పివేసిందని మనం అయితే చెప్పుకోవచ్చు. చాలా భారీ ఎత్తున కాలుష్యం అయితే వచ్చిందని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఈ ఘటన జరగడానికి మెయిన్ రీజన్ ఏంటనేది అయితే ఇంకా బయటపడలేదు. కొంతమంది అయితే షార్ట్ సర్క్యూట్ జరిగింది అనేటట్టు కొన్ని ఆరోపణలు అయితే చేయడం అయితే జరిగింది. కానీ ప్రస్తుతానికి చూసుకుంటే ఎటువంటి ప్రాణ నష్టం అనేది జరగలేదు, కేవలం ఆస్తి నష్టం మాత్రమే జరిగింది అనేటట్టు ఆరోపణలు అయితే వస్తున్నాయి. అయితే ఇక్కడ పూర్తిగా మంటలు తగ్గిన తర్వాత ఆ తర్వాత లోనకి వెళ్ళి సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో క్వాలిటీ చెకింగ్ ఆఫీసర్లే కానీ, ఫైర్ ఇంజిన్ అధికారులే కానీ, పోలీస్ అధికారులే కానీ వీళ్ళందరూ కూడా వెళ్ళి చెకింగ్ చేసే అవసరం అయితే ఉంది. ఖచ్చితంగా ఎటువంటి పరిణామాల వల్ల ఇలాంటి 6 అంతస్తుల బిల్డింగ్లో సాఫ్ట్వేర్ కంపెనీలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి అనేది పూర్తిగా చెక్ చేయవలసిన అవసరం అవుతుంది. ప్రస్తుతానికి చూసుకుంటే ఎవరికి కూడా ప్రాణ నష్టం జరిగినట్టు ఎక్కడా కూడా సమాచారం అయితే లేదు. కీలకంగా చూసుకుంటే ప్రస్తుతానికి మంటల్ని అదుపులోకి తీసుకురావడానికి అయితే ఫైర్ ఇంజిన్ అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా చాలా పెద్ద ఎత్తున కృషి చేయడం జరుగుతుంది. మరి కొద్దిసేపటికి కొంత అదుపులోకి తీసుకొచ్చినట్టు కొంత సమాచారం అయితే ఉంది. అయితే ఈ కంపెనీ ఏదైతే ఉందో ఎప్పటి నుంచో కూడా చాలా ప్రముఖ సాఫ్ట్వేర్ కంపెనీ అనేటట్టు కొన్ని వార్తలు అయితే రావడం జరుగుతుంది. ఆ బిల్డింగ్ ని కీలకంగా చూసుకుంటే 6 అంతస్తుల బిల్డింగ్ లో మొత్తం కూడా సాఫ్ట్వేరే ఉండడం, ఆ చుట్టుపక్కల బిల్డింగ్లన్నీ కూడా సాఫ్ట్వేర్ ఏరియా, IT area ఉండడంతో కొంత ఇబ్బందికరంగా మారింది. అయితే ఈ బిల్డింగ్ నుంచి పక్క బిల్డింగ్ కూడా ఏమైనా ఒకవేళ ఆ మంటలు అంటుకునే అవకాశం ఉందనేటట్టు ముందుగానే పక్కన ఉన్న బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి వాళ్ళుగానే కొంత కేర్ఫుల్ గా వ్యవహరించడం జరుగుతుంది. ఏదేమైనా సరే మాదాపూర్ ఇనార్బిట్ మాల్ ఎదురుగా ఉన్న సత్వ అనే ఒక సాఫ్ట్వేర్ కంపెనీలు అయితే కీలకంగా చూసుకుంటే భారీ ఎత్తున మంటలు అనేవి చెలరేగడంతో వెంటనే కూడా అధికారులు అయితే అప్రమత్తం అయ్యి వెంటనే కూడా వాటిని చల్లార్చే పనిలో పడ్డారు. ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఎటువంటి ప్రాణ నష్టం అనేది జరగలేదని చెప్పి ఒక పూర్తి వివరణ అయితే ఉంది. ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది అయితే విచారణ చేపట్టడానికి ఉంది. అయితే ఆస్తి నష్టం ఎంత జరుగుతుంది, దాని మీద ఇన్సూరెన్స్ అనేది ఎంతవరకు ఉంది అనేది ప్రతి ఒక్కటి కూడా మెయిన్ గా ఒక సాఫ్ట్వేర్ కంపెనీ పాటించవలసిన పరిణామాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పాటిస్తున్నారా లేదనేటట్టు అవి కూడా చెక్ చేయవలసిన అవసరం ఉంది అనేటట్టు అధికారులు అయితే తెలపడం జరుగుతుంది. ప్రస్తుతానికి అయితే పరిస్థితి అయితే కొంత నిలకడగా ఉందన్నట్లు మనకి సమాచారం తెలుస్తుంది.